Audio Jungle.
ఏమున్నాయి సార్ కార్పొరేట్ స్కూల్
మీ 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 సారథ్యంలో నడిచే స్కూలే కదా సార్ అవి కూడా మీ కనుసన్నల్లోనే ఉంటాయి కదా.
అంటే వాళ్ళు ఎక్కువ ఉంటాయి కదా ఫీజు ఎంత?
ప్రైవేట్ పాఠశాలలు బాగా బలోపేతం చేసినంత వరకు మేము వాళ్ళని సహకరిస్తాము. ఇవి బలోపేతం అయితే వాళ్ళని ఎదిరిస్తాం.
మళ్ళీ దీనివల్ల ఏమైతుంది తెలుసా సార్, ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్లో మాకు యాడ్స్ ఇస్తున్నాం, అడ్వర్టైజ్మెంట్లు న్యూ ఇయర్.
వాళ్ళ దగ్గర వరకు
లాస్ట్ టైం పంపించిన దాన్ని కొంచెం తక్కువ ఉంటే మళ్ళీ చెక్ చేసి మళ్ళీ చేసినాము.
లాస్ట్ దాంట్లో కొద్దిగా మెన్షన్ చేసి.
లాస్ట్ ఇయర్ నీకు పంపిద్దా సార్? నేను చూసాను.
చిన్న కూడా మంచిగా
ఇస్తారా?
మీరు ఉన్నట్టున్నారు సార్ కూడా ఇబ్బంది అవుతుంది.
నేడు నాగర్కర్నూల్ విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారిని టీయూడబ్ల్యూజే జర్నలిస్టు సంఘం తరఫున మేము ఈరోజు కలవడం జరిగింది. నాగర్కర్నూల్ జిల్లాలోని అర్హత గల ప్రతి జర్నలిస్టు పిల్లలకు ఉచిత విద్యను అందించాలని మేము రాతపూర్వకంగా డీఈఓ గారిని కోరడం జరిగింది. దానికి ఆయన సానుకూలంగా స్పందించి ఇద్దరు పిల్లలకు జర్నలిస్టులు ఇద్దరు పిల్లలకు ఉచిత విద్యను అందించే విధంగా వాళ్ళు ఈరోజు ఆర్డర్స్ ఇస్తామని చెప్పి మాకు తెలిపారు. దానికి మేము జిల్లా విద్యాశాఖ అధికారి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అర్హత గల జర్నలిస్టులకు ప్రైవేటు పాఠశాలలో డీఈఓ గారి ఉత్తర్వుల మేరకు ఉచిత విద్యను జర్నలిస్టు పిల్లలకు ఉచిత విద్యను ఇద్దరు పిల్లలకు ఉచిత విద్యను ఇవ్వాలని ప్రైవేటు పాఠశాలలు కూడా ఈరోజు డీఈఓ గారు ఆదేశాలు ఇస్తారు. వాటిని పాటించి జర్నలిస్టు పిల్లలను ఉచిత విద్యను అందించే విధంగా తోడ్పాటును అందించాలని ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు కూడా మేము మా సంఘం తరఫున తెలియజేయడం జరుగుతుంది.
Audio Jungle.